యా, గుడ్ మార్నింగ్ అండి అందరం. మనం ఈరోజు డ్రీమ్ వ్యాలీ 3 సైట్లో ఉన్నాము. ఈ సైట్ వచ్చేసి మనకు షాద్నగర్ నుంచి ఒక 4 కిలోమీటర్లు ఉంది ఇది. సో ఇదేంటంటే మనకు ఇది ఫామ్ ల్యాండ్ అన్నట్టు, మనకు ఒక 100 ఎకర్స్లో ఈ ఫామ్ ల్యాండ్ ఉంది. సో వన్స్ ఒక గుంట వచ్చేసి మనకు 121 స్క్వేర్ యార్డ్స్ అట్లా ఉంది. సో 2 గుంటస్ వచ్చేసి మనకు 27 ల్యాక్స్లో ఉంది. సో పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి మనకు దీంట్లో 11,300 నుంచి మనకు స్టార్టింగ్ ఉంది ఇక్కడ. సో ఇదేంటంటే మనకు ఇక్కడ ఎలికట్టకు నుంచి ఒక దగ్గరలోనే ఉంటుంది. సో మనకు హైవే, అమెజాన్, మైక్రోసాఫ్ట్ కంపెనీస్ అన్నీ ఇక్కడ నుంచి మనకు జస్ట్ ఒక 4 కిలోమీటర్లు ఉంది. ఎలికట్ట స్క్వేర్ యార్డ్ వచ్చేసి ఇక్కడ నుంచి. సో మనకు ఇక్కడ మనకు షాద్నగర్ నుంచి మనకు మన వెంచర్లు వచ్చేటప్పుడు మనకు శిల్పకళ సిఎస్కే విల్లాస్ ఉంటుంది. అవి 1.5 CR నుంచి విల్లాస్ ఉన్నాయి. సో మనము ఇక్కడ కనుక మనం ఈరోజు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనం ఒక 5 ఇయర్స్ మనం ఆగితే ఇక్కడ మనం ఒక 1 CR above మనకు అప్రిసియేషన్ వచ్చే ఛాన్సెస్ ఉంది, ఒక 2 గుంటస్ మనం ఇక్కడ తీసుకుంటే. అండ్ మనం దీంట్లో ఏంటంటే మనకు కనెక్టివిటీస్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ మనకు రోడ్స్ కానీ, పార్క్స్ కానీ, ట్రీ ప్లాంటేషన్ కానీ, అలాగే మనం కాటేజెస్ ఇస్తున్నాము, స్విమ్మింగ్ పూల్స్ ఇస్తున్నాము. మనము కాటేజెస్ వచ్చేసి మనం 15 ల్యాక్స్ నుంచి మనం ఇక్కడ స్టార్టింగ్ ఉంది. మనం ఒక 4 విల్లా మోడల్స్ ఇక్కడ మనం కడుతున్నాము. సో దాంట్లో ఏంటంటే కస్టమర్కి ఎలా కావాలంటే మనం అలా కట్టించి మనం ఇచ్చేస్తాం అన్నట్టు. అండ్ ఇక్కడ ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మనకు ఒక 1 స్క్వేర్ మనం 121 గుంటాస్ తీసుకుంటే మనకు ఒక ప్లాట్ వచ్చేసి మనకు దీంట్లో 13 lakhs 15,000 వరకు ఉంది. సో ఒక 2 గుంటాస్ మనం తీసుకుంటే 27 lakhs వరకు మనకు ఉంది. సో మనకి అప్రిషియేషన్ వచ్చేసి మనం ఒక మినిమం ఒక 4 to 5 years అవుతే మనకు 21 CR వరకు అయితే వెళ్ళే ఛాన్సెస్ ఉంది. ఎందుకంటే ఇది జస్ట్ కొత్త నుంచి మనకు షాద్నగర్ మధ్యలోనే ఉంటుంది.
ఇక్కడ
సో చాలా బాగుంటుంది ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి. ఓకే సార్, మీకేమైనా ఈరోజు మనం కస్టమర్తో టీంతో ఉన్నాము, అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాము. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా మీకు?
అంటే సార్ ఇప్పుడు ఇది ఫామ్ ల్యాండ్ కదా సార్.
ఎస్.
సో ఇప్పుడు కస్టమర్ ఒకవేళ నేను అంటే నా దగ్గర తక్కువ అమౌంట్ ఉంది, సో 27 అంటే నా దగ్గర 15 lakhs ఉంది.
ఎస్.
సో మిగతా అమౌంట్ లోన్ పర్పస్గా పోవాలంటే లోన్ ఆప్షన్ ఉందా సార్ ఫామ్ ల్యాండ్కి?
ఇది మనకు ఫామ్ ల్యాండ్స్ కాబట్టి యాక్చువల్గా దీనికి మనము లోన్ అప్రూవల్స్ మనకేం లేవు. లోన్ అప్రూవల్స్ మనకు కావాలంటే మనకు వేరే సైట్స్ ఉన్నాయి, దానికి కూడా మనం చూపెడతాము.
ఓకే,
సో దీంట్లో కావాలంటే మీరు పర్సనల్ లోన్కి వెళ్ళొచ్చు, అదైతే ఇంకా బాగుంటుంది ఆప్షన్.
అది పర్సనల్ లోన్ తీసుకొచ్చి వన్ టైం పేమెంట్ చేసుకుంటే Better option.
యా, పెట్టుకోవచ్చు. So ఇక్కడ ఏంటంటే మనకు తక్కువ బడ్జెట్లో మనకు ల్యాండ్ ఎక్కువ వస్తుంది ఇక్కడ. సో షాద్నగర్కు దగ్గరనే కాబట్టి ఫ్యూచర్లో గ్రోత్ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉంది. పక్కనే మనకు షాబాద్ ఉంటుంది. ఇక్కడ మనకు సీతారాంపూర్ సెజ్ కానీ, సో చాలా కంపెనీలు అటు సైడ్ మనకు. సో అండ్ షాద్నగర్ పక్కన ఇటు సైడ్ మొత్తం సెంటర్లో ఉంది. డెవలప్మెంట్ చాలా ఫాస్ట్గా ఉంటుంది, గ్రోత్ ఆపర్చునిటీ అయితే చాలా ఎక్కువ ఉంది ఇక్కడ ఈ ప్లేస్లోకి. సో ఇదేంటంటే మనకు నాగులపల్లి విలేజ్లో ఉంటుంది, షాద్నగర్ నుంచి జస్ట్ ఒక 4 కిలోమీటర్ అండ్ హైవేకే ఉంటుంది. సో ఇప్పుడు వన్స్ RRR complete అయిపోయిందంటే ఇప్పుడు హైవే కూడా పెద్దగా అయితే కనెక్టివిటీ మాకు బాగుంటుంది, హైవేకే ఉంటుంది కాబట్టి.
అవును,
సో ఇంటర్నల్ రోడ్స్ కూడా అన్నీ డెవలప్ అయిపోతాయి RRR వచ్చిన తర్వాత. సో అప్పుడు ఇంకా దీనికి వాల్యూ అనేది చాలా ఎక్కువ ఉంటుంది, అప్పుడు అప్రిషియేషన్ చాలా బాగుంటుంది ఇప్పుడు మనం తీసుకొని పెట్టుకుంటే.
అప్రిషియేషన్ బాగా మంచి అప్రిషియేషన్.
దీంట్లో అమ్యూనిటీస్ ఏమైనా ఇస్తున్నారు సార్?
సార్?
దీంట్లో అమ్యూనిటీస్ ఏమైనా ఉన్నాయి?
అమ్యూనిటీస్ వచ్చేసి మనకు సార్ స్విమ్మింగ్ పూల్ ఉంది. అండ్ మనకు కాటేజెస్ ఉన్నాయి సార్. మీకు కావాలంటే మనకు రోడ్స్ ఉన్నాయి దీంట్లో, మనకు పార్క్స్ ఉన్నాయి. అండ్ అలాగే మనకు ఆడుకోవడానికి నెట్ కానీ, సో అలాగే ట్రీ ప్లాంటేషన్ ఉంది సార్, ఫ్రూట్స్ ప్లాంటేషన్ దీంట్లో. సో ఆల్ అమ్యూనిటీస్ ఉన్నాయి సార్ మనకు దీంట్లో.
పేమెంట్స్ మెథడ్ మొత్తం టోటల్గా కంప్లీట్ అయిపోయాక మా రిజిస్ట్రేషన్ ఎన్ని రోజుల్లో అవుతుంది?
ఓకే. రిజిస్ట్రేషన్ మనకు పేమెంట్స్ మొత్తం ఒక వన్ వీక్లో అయిపోతుంది సార్ ఇది.
One week.
Yeah, one.